బ్రెయిన్లో స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గిస్తాయి అన్నమాట. ఇది మెమరీ పవర్కి సరస్వతి ఆకు కన్నా 1000 రెట్లు జ్ఞాపశక్తి పెంచుద్ది అనమాట. అంటే చదువుకునే పిల్లలకి ఇది ఇస్తే అద్భుతంగా మెమరీ పవర్ పెరుగుతుంది అన్నమాట. ఈ జలబ్రాహ్మి ఎక్కడ ఉంటుందంటే ఈ వాటర్ ట్యాంకులు నీళ్ళు కారిపోతుంటాయి కదా, ట్యాపులు, వాటి దగ్గర ఎక్కడ జలం ఉందో జలంలో ఉంటుంది, వాటర్లో ఉంటుంది ఉంటుంది. పొనగంట కూరలా కనిపిస్తుంది కానీ ఇది చాలా చిన్న మొక్క. లాటిన్లో ఏమని పిలుస్తారంటే ఇంగ్లీష్ పేరు బ్యాకోపా మునీరి అని పిలుస్తారు. ఇందులో బ్యాకోసైడ్స్ ఉంటాయన్నమాట. బ్యాకోసైడ్స్ ఏం చేస్తాయంటే బ్రెయిన్లో స్ట్రెస్ తగ్గిస్తాయి, తగ్గించి మానసిక రుగ్మతలు కూడా పోగొడతాయి, ఫిట్స్ లాంటి వ్యాధులు పోతాయి. ఇది మామూలుగా షర్బత్లో తాగేయచ్చు, పెద్ద మందు ఏం లాగదు, టానిక్ లాగే. ఇది ఒక గ్లాసు రసం, 2 గ్లాసులు బెల్లం పాకం పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న, ఇంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఓ 3 నెలలు ఉంటుంది. రోజు ఒక 5 ml నీళ్ళేసి తాగడమే షర్బత్లాగా. మరి మంచి టేస్ట్గా ఉంటుంది, మంచి మెమరీ పవర్ అదనమాట. ఇది యాక్చువల్గా సిమ్లాలోని మెమరీ డ్రింక్ అని అమ్ముతారు సిమ్లాలో. ఈ మొక్క సిమ్లాలో పెరగదు, ఇక్కడే పెరుగుతుంది. ఎక్కడిని తీసుకెళ్ళి అక్కడ తయారు చేసి అమ్ముతారు. మన వాళ్ళు సంకలెట్టి తెచ్చుకుంటారు, 400 500 పెట్టుకుని తెచ్చి అక్కడ గొప్పగా కొనుక్కుంటాం, కానీ మన చుట్టూ ఉంటుంది ఇది జలబ్రాహ్మి.
ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వభయవినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ. ధన్వంతర్యాదేవ
ఇది ఇందాక మనం పెద్ద దురదగొండి అని చెప్పుకున్నాం. దాని కాయ పై నూగు బాగా దురదేస్తాను. ఇది మామూలుగా దురదగొండి, ఆకు దురదేస్తుంది, ఆకు కాండం అంతా దురదేస్తుంది. కానీ ఇది మందుగా పనిచేస్తుంది. ఇది మెత్తగా నూరేసిన తర్వాత ఏం దురదేయదు. ఆకుపై నూగు అంటుకుంటే దురదేస్తుంది, ఆకు లోపల ఏమి దురదేయదు. ఆకు మెత్తగా నూరేసి సగ్గడ్డ మీద పట్టేసాం అనుకోండి, ఒక 3 గంటల్లో పసుపు అమ్మాయి చిదిగిపోయి నొప్పి తగ్గిపోద్ది అనమాట. పసుపు ఇది నూరాలన్నమాట. నూరేసి సగ్గడ్డ మీద పట్టేస్తే వెంటనే పెయిన్ తగ్గిపోద్ది, సగ్గడ్డ చిదిగిపోయి పసు అంతా పోయి మానిపోద్ది అనమాట.
ఓం నమో భగవతే వాసుదేవాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యపతయే శ్రీ మహావిష్ణు స్వరూప స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ.
జాగ్రత్త, ఇలా పట్టుకో, మళ్ళీ ఇప్పుడు పరిగెడతాను నేను.
ఇది మామూలుగా బలురక్కసి అని పిలుస్తాం. ఇది బాగా మాడిపోయింది, ఎండిపోయిన తర్వాత మీకు మొక్క చూపిస్తాను రేపు సాయంత్రం. ఇది తెల్లగా ఆకులుండి పసుపు రంగు పూలుండి మనం వెళ్తుంటే పొలాలు గట్టిన కనిపిస్తుంటాయి. ఆ చెట్టు ఆ ఆకు కాండం ముళ్ళు ఉంటాయి, పసుపు రంగు పూలు ఉంటాయి. బలు రక్కసి అని పిలుస్తారు లోకల్ మామూలుగా. బలు రక్కసి, ములకాయలు ఉంటాయి పైన.
ముళ్ళకాయలు ఉంటాయి అదండి.
ఆకంతా తెల్లగా, కాండం ఆకు తెల్లగా కనిపిస్తుంది, పసుపు రంగు పువ్వు ఉంటుంది, చిన్న చిన్న కాయలు కాస్తుంది. బలు రక్కసి అని పిలుస్తారు. మామూలుగా దీని సంస్కృతం పేరు ఏంటంటే స్వర్ణక్షీరి.
స్వర్ణక్షీరి
స్వర్ణక్షీరి, స్వర్ణం అంటే బంగారం, క్షీరం అంటే పాలు.
బంగారం.
సో ఇలా ఇరిస్తే పాలు వస్తాయి కదా, ఆ పాలు రాస్తే స్కిన్ డిసీజ్ తగ్గిపోద్ది. ఆ పాలు చర్మవ్యాధికి రాసామనుకోండి, 3 రోజులు రాస్తే పోద్ది. అందుకని మనం పాలు మనం సేకరించలేం కదా, పచ్చి ఆకు తెచ్చుకుని నువ్వుల నూనె 100 గ్రాములు నువ్వుల నూనె, ఓ 25 గ్రాములు ఆకు అయితే పేస్ట్ చేసి ఆయిల్ వేసి మరిగించేస్తే ఆయిల్ గ్రీన్ కలర్లో అయిపోద్ది అనమాట. ఆయిల్ రాసుకున్నాం అనుకోండి చర్మ వ్యాధులు పోతాయి, చుండ్రు పోద్ది, తెల్ల చుండ్రు. నైట్ అప్లై చేసి పొద్దున్న స్నానం చేసేయడమే, చుండ్రు పోద్ది అదనమాట. కానీ దీన్ని స్వర్ణక్షీరి అన్నాం కదా, ఇది మామూలుగా ఏంటంటే ఆయుర్వేదంలో రసవాదం అని చెప్తారు. అందులో బంగార యోగం ఉంటుంది మామూలుగా, కానీ ఆ వైపు వెళ్ళకూడదు. అది వెళ్తే ఇంకా వైద్యంలో భ్రష్టు అయిపోతాడు, అది శాపం అనమాట. ఎవడైతే కృత్రిమంగా బంగారం తయారు చేస్తాడో వాడు మరుక్షణం బైరాగి అయిపోయాక అని ఉంటుంది అనమాట. అయిన తర్వాత పిచ్చోడు అయిపోతాడు. ఆ రసవాదంలో రాగిని తెల్లటి భస్మం చేస్తే తెల్లటి భస్మం అవుద్ది అనమాట. ఇది వేస్తే మళ్ళీ పుటం పెడితే బంగారం అయిపోతుంది.
బంగారం తయారు చేసి బంగారంలో
రసాన్ని కానీ రాగిని కానీ బంగారంగా మార్చచ్చు అనేది యోగాలు ఉంటాయి ఆయుర్వేదంలో.
బంగారం.
కానీ దాంట్లో ఎంతోమంది నాశనం అయిపోయారు, వందల కోట్ల ఆస్తులు పోగొట్టుకున్నారు ఉన్నారు. అది అవ్వదు.
అవునండి, అవును.
ఎవరికి అవద్దు అంటే బంగారు, ఎందుకంటే ఏ ఆశ లేని వాడికి వద్దు అండి. ఆశ లేని వాడికి బంగారం ఎందుకు అంటే వైద్యుల్లో స్వార్థం ఉన్నవాడిని తప్పించడం కోసం ఆ యోగాలు పెడుతుంటారు మధ్య మధ్యలో.
అదే అండి.
అంటే డబ్బు ఆశ ఉందనుకోండి, ఎందుకు వైద్యం చేసి ఇంత తలనొప్పి శుభ్రంగా బంగారం చేసుకుని డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతారు. అది ఎప్పటికీ అవ్వదు, ఇంట్లో నుంచి కూడా బయటికి తయారు చేస్తారు.
అది
అలా ఏంటంటే వేమన పద్యాలు ఆయన స్వయం అనుభవంతో రాసిన పద్యాలు అవి. అందుకని ఎన్ని వేల లక్షల సంవత్సరాలైనా ఆ పద్యాలు అలా ఉంటాయి, అంతే.
అలా ఉంటాయండి.
అది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయింది.
అంతే అండి.
చెప్పులోని రాయి చెవిలోని జోరిగా ఇంటిలోని పోరు ఇంతింత కాదయ్యా అని చెప్తా. అలా ప్రతి పద్యానికి అసలు అతను ప్రాక్టికల్గా అనుభవించిన పద్యాలు అవి కాబట్టి ఇప్పటికే నేను ఉంటాయి అన్నమాట. జీవిత సత్యాలు అవి. అందుకంటే బంగారు యోగానికి వెళ్తే అలా రసవాదంలోకి వెళ్ళకూడదు అన్నమాట. అలా ఏంటంటే స్వర్ణక్షీరం ఇలాంటివి వాటిలో వాడతారు. కానీ ఇందులో ఇంకో అద్భుతం ఉంది రసవాదంలో. ఏంటంటే రాగిని తెల్లటి భస్మం చేసాం అనుకోండి, ఈరోజు ప్రపంచంలో హెచ్ఐవి కానీ కుష్టి కానీ పోదు, ఉండదు. రాగి తెల్లటి భస్మం చేయగలిగితే కుష్టి వ్యాధి, ఎయిడ్స్ వ్యాధిని సమూలంగా నిర్మూలన చేయొచ్చు. అదనమాట అండి. ఓకే, నమస్కారం. చెప్తాను. ఈ మొక్క తెప్పిస్తాను. శ్రీ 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 నారాయణాయ స్వాహ.
నమస్తే అండి. సార్, నేను ravivarma గారిది యాక్చువల్లీ నాకు ఫ్రెండ్ ఒకరు సజెషన్ చేశారండి. అది నేను తర్వాత యూట్యూబ్ నుంచి ఆయన ఫాలో అయ్యారని. తర్వాత యాక్చువల్గా నేను ఫస్ట్ సార్ని మీట్ అయింది మా ఫాదర్కి డిస్క్ ప్రాబ్లమ్స్ వచ్చినాయండి. 5 డిస్క్స్ కూడా ఆయనకి ప్రాబ్లమ్ వచ్చినాయి. అది ఆయనకి సర్జరీ కూడా పనిచేయదని చెప్పారండి.
బాయ్.
అయితే మాకు ఎలాగా ఆయన్ని బెడ్ రెస్ట్ అన్నారు సార్ మా డాక్టర్స్ మొత్తం. అయితే మేము సార్ దగ్గరికి వచ్చేసరికి మా ఫైల్ని అయితే పక్కన పెట్టేశారండి. మీకు ఇవన్నీ వద్దు, ఆయన ఒక ఏ ప్రాబ్లం లేకుండా నడుస్తారని అన్నారండి. అలాగే ఆయనకి ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడు 5 డిస్క్లో 3 డిస్క్స్ ఆయన ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయండి, క్లియర్ అయిపోయింది ఆ ప్రాబ్లం. తర్వాత మా బాబుదండి, సార్ అడిగి సిజర్స్ వచ్చినప్పుడు సార్ ఒకటే అన్నారు, ఈ మందు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వస్తే నన్ను అడగండి అన్నారండి. అలాగే ఇప్పటికి 2 years అయింది, ఇప్పటికి వచ్చి ఒక్కసారి కూడా ఆయనకి ఆ ప్రాబ్లం లేదు.
ఇక్కడికి ఒక 4 మంత్స్ నుంచి వస్తున్నాము. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది చాలా సాల్వ్ అయింది. నాకు కూడా ఇంకో 10 మెంబర్స్ వచ్చారు. వాళ్ళు కూడా చాలా మోకాళ్ళ నొప్పులతో వాటితో బాధపడుతున్నాడు. ఒక ఆవిడైతే నడవలేక పరిస్థితిలో వచ్చింది, జర్నీ కూడా చేయలేకపోయింది. ఒక 1-2 మంత్స్కి ఇది సెకండ్ మంత్ ఆవిడ ఇప్పుడు బాగానే వచ్చేసింది, ఏ ప్రాబ్లం లేకుండా. చాలా బాగుందండి.